Hi friends, welcome to my channel BittuRishi two zero two three. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మిరపకాయ బజ్జీ. ఈ మిరపకాయ బజ్జీ క్రిస్పీగా టేస్టీగా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మిరపకాయ బజ్జీ ఈవినింగ్ స్నాక్స్లోకైనా లేక పప్పుచారులోకైనా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. మరి క్రిస్పీగా టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీ ఎలా చేయాలో మరి ఈ వీడియోలో చూడండి. ఇక పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బజ్జీ మిరపకాయల్ని తీసుకొని బాగా కడిగి తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక పది మిరపకాయలను అయితే తీసుకున్నాను. ఈ మిరపకాయల్ని వాటర్లో బాగా కడిగిన తర్వాత ఒక్కొక్క మిరపకాయని తీసుకొని పొడవుగా ఇలా ఘాట్లు పెట్టాలి. మరొక పక్కకి ఘాటు తగలకుండా ఒకే పక్కకి ఇలా కట్ చేయాలి. మిరపకాయ బజ్జీ కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇందులోని గింజలను ఉంచండి. ఎక్కువ స్పైసీనెస్ వద్దనుకుంటే ఇందులో ఉన్న గింజలను తీసేయండి. నేనైతే ఇక్కడ మిరపకాయ లోపల ఉన్న గింజలన్నింటినీ ఇలా తీసేసాను. ఇప్పుడు ఈ మిరపకాయలన్నింటినీ ఇలా ఘాట్లు పెట్టి ఇందులో ఉన్న గింజలను అయితే ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిరపకాయ లోపల స్టఫింగ్ కోసం అయితే నేను ఒక సాల్ట్ మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే సాల్ట్తో పాటు జీరా పౌడర్ లేదా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసి ఈ మిరపకాయ లోపల స్టఫింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా కొంచెం సాల్ట్ని మాత్రమే తీసుకొని మిరపకాయ లోపల ఇలా అప్లై చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో శనగపిండి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను పది మిరపకాయలకి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ శనగపిండిలో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని తడుపుకోవాలి. పిండి అయితే ముందుగా గట్టిగానే తడుపుకోవాలి. చూడండి, ఈ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండిని ఒకే వైపు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకే డైరెక్షన్లో రెండు మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇక్కడ ఈ పిండిని ఇలా కలపడం చాలా ఇంపార్టెంట్. అప్పుడే బజ్జీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి మిస్ అవ్వకుండా ఈ టిప్ని కంపల్సరీగా ఫాలో అవ్వండి. అప్పుడే బజ్జీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని ఇలా ఒకే డైరెక్షన్లో రెండు మూడు నిమిషాలు చాలా బీట్ చేస్తే పిండి అనేది లైట్గా అవుతుంది. ఇప్పుడైతే పిండిని అయితే చక్కగా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మరోవైపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ అయితే వేసేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ పిండిని ఒక గ్లాస్లోకి వేసుకోవాలి. ఇలా గ్లాస్లో పిండిని వేసుకుంటే మిరపకాయకి పిండి చక్కగా పట్టుకుంటుంది. ఇలా ఒక్కొక్క మిరపకాయని తీసుకుంటూ ఈ పిండిలో బాగా డిప్ చేసి మిరపకాయల్ని తీసుకోండి. మిరపకాయని తీసుకునేటప్పుడు గ్లాస్కి ఒక పక్కన ఇలా లైట్గా రుద్ది తీసుకోండి. దీంతో మనకు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మిరపకాయ బాగా ఫ్రై అవుతుంది. ఇలా మిరపకాయ బజ్జీలని ఆయిల్లో మరి ఎక్కువగా కాకుండా ఆయిల్కి సరిపడాన్ని మాత్రమే వేయాలి. ఇలా ఆయిల్కి సరిపడాన్ని వేసుకుంటే ఈ మిరపకాయ బజ్జీలు అనేవి చక్కగా ఫ్రై అవుతాయి. ఈ మిరపకాయ బజ్జీలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల కూడా బజ్జీ అనేది ఫ్రై అవుతుంది. ఈ మిరపకాయ బజ్జీని అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి.
ఈ మిరపకాయ బజ్జీలని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని తీసేయాలి. చూడండి, ఇక్కడ బజ్జీతో పాటు లోపల ఉన్న మిరపకాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ మిరపకాయ బజ్జీల పైన సన్నగా తురిమిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని తింటే చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.